రాష్ట్రంలోని మహిళలకు సముచిత స్థానం కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ తెలిపారు. సోమవారం దర్శిలోని పీజీఎన్ తాలూకా క్లబ్ ఆవరణలో దర్శి మండలం వైఎస్ఆర్ ఆసరా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా దర్శి మండలంలోని అక్క చెల్లెమ్మలకు పది పాయింట్ తొంభై ఎనిమిది లక్షల చెక్కులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో దర్శి వైసీపీ అభ్యర్థి Buchepalli Sivaprasad Reddy, M P P Gollapati Sudharani, vice M P P Somu Durgareddy, M P D O Hanumantharao, పలు గ్రామ సర్పంచులు, డ్వాక్రా సంఘం సభ్యులు, వివోఏలు పాల్గొన్నారు.
సార్, వైసీపీ వార్డు ఇన్ఛార్జీలు మరియు అదేవిధంగా కౌన్సిలర్లు కూడా ఒకసారి వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుచున్నాం సార్. అదేవిధంగా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా.
ఆగు.
ఇప్పుడు నాలుగో విడత ఆసరాగా రిలీజ్ చేశారు. నేను స్పందన పేదల గ్రామ సంఘానికి విఓఏగా చేస్తున్నా. మా గ్రామ సంఘంలో ముప్పై మూడు గ్రూపులకి ముప్పై ఆసరా లబ్ధిదారులు పొందారు. మొత్తం ముప్పై మూడు గ్రూపులకు లక్ష ఇరవై కోటి ఇరవై లక్షలు అమౌంట్ని రిలీజ్ చేశారు ఇప్పటికి నాలుగో విడతకి.